నమస్కారం కిరణ్ రాయల్ గారు నమస్కారం సీమరాజా గారు వైసీపీ అధికారి వైసీపీ సార్ మేము ఇప్పుడు వైసీపీ సార్ మేము అంటే పార్టీలు మారేవాళ్ళం కాదండి సార్ సోషల్ మీడియాలో నా మీద పెట్టే కాన్సంట్రేషన్ లో అట్లాగా సార్ ఇప్పుడు అది పక్కన పెట్టండి సార్ మాకు పదకొండు వచ్చినాయి మేము మళ్ళా రెండు వేల ముప్పై తొమ్మిదిలో నలభై తొమ్మిదిలో అయినా గెలిచాం సార్ అది కాదు ఇప్పుడు మీ మీద ఈ విధంగా ట్రోల్ చేసి ఈ విధంగా సోషల్ మీడియాలో మిమ్మల్ని దుమ్మెత్తిపోసినారు ఇప్పుడు ఆ లక్ష్మి అనే మహిళ ఎవరైతే ఉండదో జైపూర్ నుంచి పోలీసులు రావడం ఏంది సార్ తిరుపతికి ఎక్కడ జైపూర్ ఎక్కడ తిరుపతి అండి అంటే మొత్తానికి మీరు చెప్పింది కరెక్ట్ అంటారా ఎప్పుడు కిరణ్ రాయలు జగన్ తిట్టాడు తిట్టిరెడ్డి అని చెప్పేసి నన్ను నా కుటుంబాన్ని నాన్న హింస పెట్టారు నేను చెప్పాను కదా అమ్మాయి మీద జైపూర్ లో బెంగళూరు లో వైజాగ్ లో లో చీటింగ్ లు ఫ్రాడ్ కేసులు అబ్బాయితో వీడియో కాల్ మాట్లాడి డబ్బులు కేసులు ఉన్నాయి అన్ని ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి ఈ అమ్మాయి రెండు సంవత్సరాలుగా పరారీలో ఉంది ఎప్పుడైతే టీవీల ముందు వచ్చిందో అదే సార్ అదే అదే మీరు మొత్తానికి మీరు మీరు మొత్తానికి కిరణ్ రాజు గారే ఆ అమ్మాయి ఏదైతే ఫ్రైడే ఉన్నదో ఆ ఫ్రైడేనే కరెక్ట్ అయింది అదే అదే సార్ అదే మీ కూటమి నెగ్గింది మా వైసీపీ పోయింది మేము ఏది చేసా మా బతుకులు ఆగే కాటర్ లాగా అవుతున్నాయి సార్ ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ సార్ మాకు టైం ఇచ్చినందుకు ఓకే సార్